అల్లు అర్జున్ అరెస్టు వెనక ఎవరున్నారు? ఈ చర్చన అయితే నడుస్తుంది. ఒక పక్క ఈ అరెస్టును ఖండించడం జగన్మోహన్ రెడ్డి, అలాగే సినిమా యాక్టర్లు ఏమన్నా పాకిస్తాన్కి భారత్కి బార్డర్లు ఏమన్నా యుద్ధాలు చేశారా, సైనికుల వాళ్ళు సినిమాలు తీసుకుంటారు, డబ్బులు తీసుకుంటూ వెళ్ళిపోతారు అంటూ ఈయన రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం. అలాగే ఎప్పుడైతే అల్లు అర్జున్ని వీళ్ళు ఓన్ చేసేసుకున్నారో వైసీపీ నాయకులు, దాని మీద తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దగా ఏం మాట్లాడలేదు. అలాగని ఇది రాజకీయ కార్యక్రమం కాదు మాట్లాడడానికి, రాజకీయ నాయకుడు ఆయన అంతకంటే కాదు. కానీ ఎప్పుడైతే వైసీపీ ఎంటర్ అయిందో, ఎప్పుడైతే రేవంత్ రెడ్డి అదే టైంలో ఈ తరహా వ్యాఖ్యలు చేశారో, ఆంధ్రప్రదేశ్లో మొన్న ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ వచ్చి వైసీపీ తరపున ఉన్న ఒక క్యాండిడేట్కి సపోర్ట్ చేశారు అని చెప్పి మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ ఆయన మీద కాస్తంత కోపంతో ఆగ్రహంతో రగిలిపోతున్నారు ఆ నాయకులు. అందుకే తెలంగాణలో ఎలాగా రేవంత్ రెడ్డి Chandrababu కు శిష్యుడే కాబట్టి ఇదంతా బాబు చేయించారా అనేది కొత్తగా ఒక అంశాన్ని తెర మీద తీసుకొస్తున్నారు వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు. ఓకే, అది బాబు ఎందుకు అరెస్ట్ చేస్తారు, బాబుకి ఏం అవసరం అంటే ఖచ్చితంగా ఆయనకు అవసరం ఉండదు. Chandrababu గారు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి అల్లు అర్జున్ అరెస్ట్ చేయనని అంటారు, అందులో ఏమన్నా అవసరం ఉందా అక్కడ? ఆయన ఏదో సినిమా తీసుకున్నాడు, పుష్ప వన్ తీసుకున్నారు, పుష్ప టూ తీసుకున్నారు. ఆ టైం బాగోక ఆయన ఏదో సంధ్యా థియేటర్ దగ్గర ఆ ఇన్సిడెంట్ జరిగింది, ఒక మహిళ అక్కడ మృతి చెందడం ఇదంతా. కాకపోతే దీన్ని కూడా రాజకీయాల్లోకి లాగేసి అల్లు అర్జున్ అరెస్ట్ వెనక Chandrababu ఉన్నారు, Chandrababu రేవంత్ రెడ్డి కలిసి మాట్లాడుకుని అరెస్ట్ చేయించారు, సినిమా ఇండస్ట్రీకి ఒక జలక్ ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుకుంది. రకరకాల ప్రచారాలు, ఇందులో వాస్తవాలు ఏంటి అవాస్తవాలు ఏంటి అనేది పక్కన పెడితే ఇంకా ఆయన పని ఆయన ఇంకా Pawan కళ్యాణ్ అంటే రాజకీయాల్లోకి వచ్చారు కానీ ఆయన ఇంకా రాజకీయాల్లోకి రాలేదు, ఆయనకు వచ్చే ఉద్దేశం ఉందో లేదో కూడా తెలియదు, వస్తారో లేదో కూడా తెలియదు. కానీ ముందే ఆయన్ని రాజకీయాలకు మాత్రం వాడేసుకుంటున్నాయి అన్ని రాజకీయ పార్టీలు.